నమస్తే మిత్రులారా, పంచాయతీ ఎన్నికల రంగంలోకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగుతా ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రి స్థానం నుండి స్థానిక ఎన్నికల కోసం రేవంత్ సారేమో పర్యటన నిర్వహించారట. ఆ పర్యటన కత్తేంది? మరి బీఆర్ఎస్ పార్టీ ఏమన్నది, బీజేపీ పార్టీ ఏమన్నది? స్థానిక ఎన్నికల కోసం డైరెక్ట్గా పార్టీలే ఎందుకు దిగుతున్నాయి? కొంచెం విచిత్రంగా ఉన్నా, కొంచెం నవ్వులాటగా ఉన్నా కూడా ఇది మాత్రం వాస్తవం. ఈ వ్యవహారాన్ని ఒక్కసారి వినుకోండి. పార్టీ రహిత ఎన్నికలే అయినా ప్రధాన పార్టీలు ఎంట్రీ అయితే ఏం చేస్తున్నారు అది కూడా వినండి. వచ్చే అసెంబ్లీ లోక్సభ ఎన్నికల నాటికి క్షేత్రస్థాయిలో బలపడాలనే వ్యూహం ఇది కేటీఆర్ గారు ముచ్చట. మండలాల వారీగా అభ్యర్థులు ఎంపికకు కసరత్తు, ఆశావహులతో వరుస సమావేశాలు. బీఆర్ఎస్ జీవన్మరణ సమస్యల లోకల్ ఎన్నికల జిల్లా పర్యటనలో కేటీఆర్ క్యాడర్కు డైరెక్షన్. ఉత్తర తెలంగాణపై బీజేపీ స్పెషల్ ఫోకస్. మెజారిటీ సర్పంచ్లను గెలిపించి గెలిచి రావాలని ఎంపీలు ఎమ్మెల్యేలు పార్టీ టార్గెట్. అయితే మీరు చూడాలి, ఇక్కడ కేటీఆర్ గారు ఏం చెప్పిండు? కేటీఆర్ గారు ఏమన్నారంటే, ఇప్పుడు ప్రతి ఒక్క మండలం ఉంటుంది కదా, మండల స్థాయి వరకు మండల స్థాయి వరకు క్యాడర్లను బలపరచాలి. మనం రాబోయే అసెంబ్లీ ఎన్నికల వరకు బీఆర్ఎస్ పార్టీ బలమేందో చూపెట్టాలి. ఈ స్థానిక ఎన్నికలు అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రతి కదలిక ప్రభుత్వాన్ని కదిలించాలన్నట్టుగా నిన్న కేటీఆర్ గారు మాట్లాడారు. ఇప్పుడు బీజేపీ పార్టీ ఏం చేసింది? ఇందులో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఆ తర్వాత ఎంపీలు వీళ్ళందరూ కలిసి ఏం చేయాలి? ఈ సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఈ సర్పంచ్ ఎన్నికల్లో దూసుకొని రావాలి, గెలిపించాలి, ప్రతి ఒక్కరిని ఏదైనా చేయండి గెలిపించండి అనుకుంటూ కేంద్రం నుంచి ఆదేశాలు రావడం జరిగింది. ఇది దేనికి? బీజేపీ పార్టీకి. మరి కాంగ్రెస్ ఏం చేసిందంటే, కాంగ్రెస్ తరపున స్వయంగా రంగంలోకి ఎవరు వస్తున్నారు మిత్రులారా అంటే మన రేవంత్ రెడ్డి గారు రంగంలోకి వస్తున్నారు. ఈయన రంగంలోకి వస్తున్నారు. ఆ తర్వాత పద్నాలుగు మంది పద్నాలుగు మంది మంత్రులు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ ఈ సర్పంచ్ ఎన్నికల కోసం బయటకు వస్తూ ఉన్నారు. ఏం చేయాలి? ఏకగ్రీవం చేయాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర మొదలుపెట్టి, నాకు ఇక నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇది ఇది విని నవ్వాలనో ఏడవాలనో ఏందో కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయి నుండి పాదయాత్రకు మొదలుపెట్టిన రేవంత్ రెడ్డి పాదయాత్రలకు ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా అంత ఘోరంగా తలుచుకోలేదు. బట్ కాంగ్రెస్ పార్టీ ఆలోచించిందంటే కొంచెం విచిత్రంగా విడ్డూరంగా ఉంది. అసలు మంత్రులు దిగుడైంది, అసలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ కార్యక్రమాలు ఉన్నాయనే దాని గురించి ఒక్కసారి క్లియర్ కట్గా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అసలు రేవంత్ రెడ్డి ఎందుకు బయటకు వస్తున్నాడు? ఇది జస్ట్ స్థా స్థానిక ఎన్నికలే, స్థానిక ఎన్నికలకే రేవంత్ రెడ్డి రంగంలో దిగుడేంది?
దిగి అసలు మొత్తానికి ఇగో గిది కథ మిత్రులారా, ఈ ఏకగ్రీవం కథలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు మిత్రులారా అంటే డిసెంబర్ ఒకటో తారీఖున సార్ గారు బయలుదేరుతా ఉన్నాడట. సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల వారీగా పర్యటనలు ఏం చేస్తా ఉన్నాడు? జిల్లాల వారీగా పర్యటనలు జిల్లాల వారీగా పర్యటనలు చేసి ఓన్లీ స్థానిక ఎన్నికల కోసమే, జస్ట్ ఒక్క సర్పంచ్ ఎన్నికల కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బయటకు వచ్చి తిరుగుతూ ఉన్నాడంటే కొంచెం సిగ్గుచేటుగా ఉంది. సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో జిల్లాల వారీగా పర్యటించిన CM Revanth Reddy because of భయం, అదొక భయాన్ని బీఆర్ఎస్ పార్టీ వెన్నులో వణుకు పుట్టించింది రేవంత్ రెడ్డి గారికి. దీనికోసమే డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు సార్ గారు కొన్ని కొన్ని ఏరియాలలో పర్యటించనున్నారట. పర్యటించి మీరు ఏమైనా చేసి ఏకగ్రీవం చేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలి, కాంగ్రెస్ సీనియర్ నాయకులను గెలిపించాలి. ఇక్కడ ఫార్టీ టూ రిజర్వేషన్ గంగల కలిసిన పర్వాలేదు, ఇక్కడ పార్టీ తరపు నుంచి ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పారు కాంగ్రెస్ పార్టీ తరపున, ఇది కూడా జంప్ అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేసిర్రు, కేసీఆర్ గారు పదేళ్లలో, కేసీఆర్ గారు గతంలో ఇరవై మూడు శాతానికి ఇరవై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి కాలంలో పదిహేడు శాతం కూడా మించిపోవడం లేదు. ఈ రిజర్వేషను పదిహేడు శాతానికి మించి కూడా పోవడం లేదు. అందుకనే వీటిపైన రేవంత్ రెడ్డి పైన బీసీ నాయకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. బీసీ నాయకులు వీళ్ళ మీద పీకల దాకా కోపం మీద ఉన్నారు. ఇవన్నీ కోల్పోకుండా ఉండాలి అంటే, ఇవన్నీ బట్టగడిసి బయటపడకుండా ఉండాలి అంటే రేవంత్ రెడ్డి బయటికి వెళ్ళాలి. కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరగాలి. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు నిలబడాలి. దానికోసం ప్రభుత్వం దగ్గర దగ్గర చెప్పే కదా ఇంతకుముందే, ఏకగ్రీవం కోసం ప్రభుత్వం ఇరవై లక్షలు ప్రకటిస్తూ ఉంది. ఇరవై లక్షలు అంటే మామూలు ముచ్చట కాదు. ఇరవై లక్షలు ఏకగ్రీవం చేస్తే ప్రభుత్వం తరపున ఇరవై లక్షలు వస్తాయి. అదేవిధంగా ఏ అభ్యర్థి ఏకగ్రీవంగా నిలబడతాడో అతను ఒక కోటి రూపాయల వరకు పైసలు ప్రకటించుకునే వ్యవహారం కూడా మనకు అవపడతా ఉంది మిత్రులారా. తెలంగాణ సమాజం ఈరోజు ముక్కు మీద వేలు వేసుకుని ఆశ్చర్యపడే అంత గొప్పగా జరుగుతూ ఉన్న ఎన్నికలు ఇవి. ఒక జస్ట్ స్థానిక ఎన్నికల కోసం రేవంత్ రెడ్డి బయటకు వస్తూ ఉన్నాడంటే బీఆర్ఎస్ పార్టీ ఎంత భయాన్ని సృష్టించిందో అర్థం చేసుకోవాలి. ఎక్కడ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే నాలుగున్నర కోట్ల ప్రజల్ని పరిపాలించే ముఖ్యమంత్రి ఈరోజు జస్ట్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లను గెలిపించడానికి, ఏకగ్రీవం చేయడానికి కొన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని గ్రామాలు ఏకగ్రీవాలు చేయాలి? దగ్గర దగ్గర ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి? పన్నెండు వేల ఏడు వందల యాభై మూడు గ్రామ పంచాయతీల వరకు ప్రతి ఒక్క సర్పంచ్ అభ్యర్థికి ఇరవై లక్షలు ఇవ్వాలి మిత్రులారా. ఏది ప్రభుత్వం ఇవ్వాలి అంటే కొన్ని వేల కోట్ల రూపాయల్ని మొత్తం బరిబాద్ చేస్తూ ఉన్నారు. ఆర్థిక వ్యవస్థను మొత్తం దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి స్వయాన సీఎం గారే రంగంలోకి దిగుతున్నారంటే ఇక దీనంత దిగజారు రాజకీయం. అమ్మ ఒక్క ఓటేయండి, మీకు దండం పెడతా ఒక్క ఓటేయండి. స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను గెలిపించండి. గ్రామాల్లో అభివృద్ధి బాటలు, సంక్షేమ పథకాలని చేస్తామనుకుంటూ మాట్లాడుతున్నాడు. ఇదే గ్రామాలు రెండు సంవత్సరాల నుంచి ఏ బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయిందో ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన ఆ యొక్క ఎల్ఈడి బల్బులే ఉన్నాయి ఇప్పటి వరకు. స్టిల్ పోల్ల మీద కానీ ఒక్క ఎల్ఈడి బల్బు కూడా ఇప్పటి వరకు అమర్చలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. ఈ విధంగా జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలక్షన్లు పెట్టాలంటే, ఈ స్థానిక ఎన్నికలు పెట్టాలంటే రెండు సంవత్సరాలు టైం పట్టింది వీళ్ళకు, రెండు సంవత్సరాలు. ఇప్పుడు దీనికి కూడా రేవంత్ రెడ్డి గారు బయటికి బయలుదేరుతున్నాడంటే నాకు కొంచెం విడ్డూరంగా ఉంది ఆయన మాట వింటా అంటే. ఆయన డైరెక్ట్ డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు ఒక ముఖ్యమంత్రి హోదా నుండి బయటికి రావుడు చాలా వరకు మనం వినుడిదే మొదటిసారి. గీ తీరుగా ఉంది సర్పంచ్ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు, కథలు, కార్యక్రమాలు, హుందాతనాలు ఈ విధంగా ఇప్పటివరకు కొనసాగుకుంటూ వచ్చాయి.